యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం మన దేవునివంటి ఆశ్రయదుర్గమేదియులేదు. ఈ మాట మొదటి సమూయేలు గ్రంథంలో హన్నా అంటుంది. ఎందుకు? తన ప్రార్థన ఆలకించిన దేవుణ్ణి స్తుతిస్తూ ఈ మాట పలుకుతుంది. హన్నా ఏం చేసింది, ఎలా తన దేవుణ్ణి తనకు ఆశ్రయదుర్గంగా చేసుకుందో చూద్దాం. మొదటిగా పెయిన్ ఆఫ్ హన్నా, హన్నా యొక్క దుఃఖం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో హన్నా మనోదుఖము గలదాననై ఉన్నానని చెప్తుంది. ఎందుకు? మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో పెనిన్నా తనను విసిగించి కోపం పుట్టించినట్లుగా చూస్తాం. సమస్యలతో, పోరాటాలతో శత్రువు విసుగు, కోపం కలిగిస్తాడు. కానీ కృంగిపోకుండా హన్నా ఏం చేసిందో చూద్దాం. రెండవదిగా ప్రేయర్ ఆఫ్ హన్నా, హన్నా యొక్క ప్రార్థన. దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించింది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదకొండు పన్నెండవ వచనాల్లో హన్నా దేవునికి మొక్కుబడి చేసుకుంటుంది. ఆమె యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. తనకి మగపిల్లాన్ని దయచేసినట్లయితే దేవునికి సమర్పిస్తానని తను మొక్కుబడి చేసుకుంటుంది. హన్నా వలె ఒక మంచి నిర్ణయం, దేవుణ్ణి సంతోషపరిచే నిర్ణయం చేసుకుందాం. దేవుణ్ణి సంతోషపరిచే ప్రార్థన చేద్దాం. మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించినట్లయితే హన్నా వలె దేవుడు మన ప్రార్థనలకు జవాబునిస్తాడు. అంతేకాదు, మూడవదిగా ఫెయిత్ ఆఫ్ హన్నా, హన్నా యొక్క విశ్వాసం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో హన్నా ప్రార్థన ఆలకించినట్లుగా చూస్తాం. హన్నా ఆ దినము నుండి మనోదుఖము గలదై ఉన్న ఆ హన్నా ఆ దినము నుండి దుఃఖముఖిగా ఉండటం మానేసిందని లేఖనం సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో ఆ దినము నుండి ఆమె దుఃఖముఖిగా ఉండటం మానేసింది. హన్నా ప్రార్థన ఆలకించబడింది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆమె విశ్వాసాన్ని మనం చూస్తాం. దుఃఖముఖిగా ఉండటం మానేసింది. దేవుడు మనతో చేస్తాను అని వాగ్దానం చేసిన ప్రతీది నమ్మాలి. హన్నా వలె గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిగా గొప్ప బహుమానము కలుగును అని వాక్యం సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎప్పుడు అని మనం చూసినట్లయితే తను ప్రార్థించి మొక్కుబడి చేసి విశ్వాసము కలిగి దుఃఖముఖిగా ఉండటం మానివేసిన తరువాత హన్నాని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. తన ప్రార్థన ఆలకించి సమూయేలును కని పాలు ఇచ్చిన వెంటనే తన మొక్కుబడి చెల్లించుకుంది. అంతేకాదు, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయంలో హన్నాకు తర్వాత పిల్లలు ఇంకా ఉన్నట్లుగా మనం చూస్తాం. నాలుగవదిగా ప్రైజ్ ఆఫ్ హన్నా, హన్నా యొక్క స్తుతి లేదా హన్నా యొక్క ఆరాధన.
మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో హన్నా దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తుంది. తనకు చేసిన మేలులన్నిటినీ బట్టి హన్నా దేవుణ్ణి స్తుతిస్తుంది. అలా స్తుతిస్తూ ఈ మాట పలుకుతుంది, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. నిజమే, ఆయనని మనం ఆశ్రయంగా చేసుకున్నప్పుడు ఆయన మన పట్ల చేసే మేలు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. ఈరోజు మనకున్న సమస్యలు, మనకున్న ఇబ్బందులన్నిటిలో కూడా మన దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకొని ఆయనని బలమైన కోటగా, కొండగా మనం ఉంచుకొని ఆయనతో మనం ప్రార్థించి సాగినట్లయితే, విశ్వాసము కలిగి ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు తప్పక మన జీవితంలో కూడా కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. ఈ మాటలన్నిటినీ దేవుడు మన జీవితంలో ఫలభరితంగా చేయునుగాక. ఆమెన్.